RC న్యూస్ కి స్వాగతం. తెలంగాణ స్థాయిలో మెరిసిన మెదక్ ప్రభుత్వ డిగ్రీ కళాశాల విద్యార్థిని. మెదక్ ప్రభుత్వ డిగ్రీ కళాశాల బీఎస్సీ ద్వితీయ సంవత్సరం విద్యార్థిని గుగులోతు అశ్విత తెలంగాణ రాష్ట్రంలోని ఆదివాసీ విద్యార్థుల కోసం ఉస్మానియా విశ్వవిద్యాలయం, హైదరాబాద్లోని ఇంగ్లీష్ లాంగ్వేజ్ టీచింగ్ సెంటర్ నిర్వహించిన "ఇంగ్లీష్ భాష మరియు కమ్యూనికేషన్ నైపుణ్యాల మెరుగుదల" అనే అంశంపై ఒక నెలపాటు నివాస శిక్షణ కార్యక్రమాన్ని విజయవంతంగా పూర్తి చేసింది అని కళాశాల ప్రిన్సిపల్ డాక్టర్ కె హుసేన్ తెలియజేశారు. అంతేకాకుండా, అశ్విత రాష్ట్రంలోని 33 జిల్లాల నుంచి పాల్గొన్న విద్యార్థులలో ఉత్తమ విద్యార్థిగా ఎంపిక కావడం కళాశాలకు గర్వకారణమన్నారు. కళాశాల విద్యార్థులు ప్రతిభ చాటుకునే ప్రతి అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలి అని, ఇలాంటి విశిష్టమైన శిక్షణ కార్యక్రమాలకు ప్రభుత్వం అందించే అవకాశాలను గ్రహించి విద్యార్థులు మెరుగైన భవిష్యత్తును సాధించాలి అని సూచించారు. కళాశాల ఇంగ్లీషు విభాగాధిపతి డాక్టర్ ప్రవీణ్ కుమార్ మాట్లాడుతూ, అశ్విత సాధించిన ఈ విజయాన్ని చూసి ఇతర విద్యార్థులు కూడా ప్రేరణ పొందాలి. ఇటువంటి అవకాశాలను అందరికీ ఉపయోగపడేలా ప్రోత్సహించాలి అని పేర్కొన్నారు. కార్యక్రమంలో కళాశాల వైస్ ప్రిన్సిపాల్ ఎన్ సింహారెడ్డి గారు, ఐక్యూఏసీ కోఆర్డినేటర్ డాక్టర్ ఎం తిరుమలారెడ్డి, గణిత శాస్త్ర విభాగాధిపతి వెంకటేశ్వర్లు, అధ్యాపకులు వేణుగోపాల శర్మ, కిరణ్ కుమార్, నాగరాజు, సంధ్య, శ్రీ దీప్తి మరియు ఫిజికల్ సైన్స్ విద్యార్థులు పాల్గొని అశ్వితను అభినందించారు.
MPCS second year. Today I am here to tell about my experience, how I spent 30 days in Osmania University. It is the camp of ELTC training about communication skills. ELTC means English Language Training Center. It is conducted by, but the training is granted by our Honorable former Governor and our Governor Tamilisai Soundararajan Garu and Jishnu Dev Varma Garu. They both granted this ELTC program for ST students from every 33 districts, one girl and one boy. From our Medak district, I am the one. The boy student has not came, but from our Medak district, I am the one student who has selected for that ELTC camp. It's my best opportunity. I am very thankful to our sir who has selected me to that camp. According to camp, the ELTC camp is very useful and it's very useful for undergraduate students. I feel it's my best opportunity. నేను ఆ క్యాంప్ నుంచి ఏం నేర్చుకున్నాను అంటే, ఇంగ్లీష్ ఎలా నేర్చుకోవాలి, ఇతరులతో ఎలా మాట్లాడాలి, ఇతరులతో ఎలా ఉండాలి. ఇంగ్లీష్ లాంగ్వేజ్ అనేది మనకి చాలా అవసరం. మనం ఇక్కడే కాకపోయినా వేరే దగ్గరికి వెళ్ళినా కూడా, ఒకవేళ మనకి హిందీ రాదు, తెలుగు రాదు, లేకపోతే ఏది అయినా రాకపోవచ్చు. కానీ ఇప్పుడు మన ఎడ్యుకేషన్ పరంగా చూస్తే ఇంగ్లీష్ అనేది ప్రతి ఒక్కరికి అవసరం. ఈ 30 డేస్లో డిఫరెంట్ డిఫరెంట్ ప్లేసెస్ నుంచి ప్రొఫెసర్స్ వచ్చి మాకు నేర్పించారు. వాళ్ళు చాలా పెద్ద ప్రొఫెసర్స్. ఈ ఈఎల్టీసీ ప్రోగ్రామ్ ఉస్మానియా యూనివర్సిటీలో జరగడానికి కారణం ఉస్మానియా యూనివర్సిటీలో ఉన్న హెచ్ఓడి మేడం. ఆమె పేరు వి విజయ మేడం. ఆమె కూడా మా ఎస్టీ కేటగిరీ చెందిన వారే.
మాకు తను ఎస్టీ అని తెలీదు. లాస్ట్ డే వ్యాలిడిటరీ సెషన్ ఉన్న రోజు తను చెప్పింది. ఒక స్టూడెంట్, షాంపూ అనే ఒక స్టూడెంట్, తను తెలీదు ఏ డిస్టిక్ నుంచి వచ్చిందో తెలీదు, సారీ. బట్ తను మాకు ఒకరోజు ఇఫ్లూ university, English foreign language university, ఆ యూనివర్సిటీకి తీసుకెళ్లారు. అక్కడ చాలా ఫారినర్ స్టేట్స్ నుంచి వచ్చిన వాళ్ళందరూ చదువుకోవడానికి వచ్చారు. అక్కడ ఒకరోజు ట్రిప్కి తీసుకెళ్లారు. ఆమె షాంపూ అనే అమ్మాయి ఒకరోజు మేడంకి అడిగింది, అంటే మేడం మీరు చూడటానికి క్రిస్టియన్ లెక్క కనిపిస్తున్నారు, can I know your caste once అని ఆమె అడిగింది మేడం. అయితే మేడం నవ్వుకుంటా, "Okay Shamku, I tell my caste details after our completion of this camp" అని చెప్పింది మేడం. మేడం ఎంత ప్రౌడ్గా చెప్పారంటే, నేను కూడా మీ లెక్క మా ఫాదర్ ఆటో నడుపుకుంటా నన్ను చదివించిండ్రు, మా మమ్మీ కూలి పని చేసుకుంటా చదివించింది అని చెప్పింది. ఇది మా బంజారా వాళ్ళకి చాలా గర్వదగిన విషయం. ఈ ఈఎల్టీసీ క్యాంప్కి నన్ను పంపించిన తిరుమల రెడ్డి సార్కి, ప్రిన్సిపల్ గారి సార్కి చాలా ధన్యవాదాలు చెప్తున్నాను.